जै श्रीमन्नारायण श्रीमद्भगवद्गीता नालगव अध्यायमु ज्ञानयोगमु पन्त्रमिदवश्लोकमु यस्य सर्वे समारम्भाः वर्जिताह ज्ञानाग्नि दग्धकर्माणं तमाहुः पण्डितं बुधाः ॐ गीताचार्युडु श्रीकृष्णपरमात्मा అర్జునుడితో పాటు మనందరికీ జ్ఞానయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు పరమాత్మ అంటూ ఉన్నాడు అర్జున ప్రారంభము చేసినటువంటి పనులకు సమారంభములు అని పేరు నేను వేరు శరీరము వేరు అని తెలియక రెండింటిని ఒక్కటిగానే అని అనుకోవటాన్ని సంకల్పము అని అంటారు అర్జున ఆత్మను గురించినటువంటి జ్ఞానముతో చేస్తూ ఉండేటటువంటి నిత్య నైమిత్తిక కామ్యకర్మలు అన్నింటినీ నేను చేస్తున్నాను నా కొరకు చేస్తున్నాను అని కాకుండా భగవంతుడు నా చేత చేయిస్తున్నాడు ఇది భగవంతుని కొరకు చేస్తున్నాను అని కర్మలను చేస్తూ ఉంటే ఆ పనులు చేస్తూ ఉన్నప్పుడు వెనక ఉండే నీకు ఆ అవగాహన ఉంది చూడు దానినే జ్ఞానము అని అంటాం ఆ రకమైనటువంటి స్పష్టమైనటువంటి అవగాహనతోని నేను వేరు శరీరము వేరు అనేటటువంటి జ్ఞానముతో నువ్వు చేస్తే ఆ జ్ఞానము ఒక అగ్నిలాగా నువ్వు ఇప్పటి వరకు కోట్లాది జన్మల నుండి చేసినటువంటి ఆ కర్మలన్నింటినీ కూడా దహించి వేస్తుందనమాట ఆ జ్ఞానం అనే అగ్ని ఇప్పుడు చేసే పనులు కూడా నువ్వు నీకు బంధకములు కావు అయితే ఈ రకంగా ఎవరెవరైతే నేను వేరు శరీరము వేరు చేస్తున్నది నేను కాదు నా కొరకు కాదు అనేటటువంటి జ్ఞానముతో పనులు చేస్తూ ఉంటారో వారినే కర్మయోగి అని మహానుభావులంతా గుర్తిస్తూ ఉంటారు అంటూ భగవానుడు మనమంతా ఈ శరీరములో ఉన్నంతకాలము శాస్త్రవిహితమైనటువంటి నిత్య నైమిత్తిక కామ్యకర్మలను చేస్తూ నేను చేస్తున్నాను నా కొరకు చేస్తున్నాను అని అనుకోకుండా భగవంతుడు నా చేత చేయిస్తున్నాడు ఇది భగవాను కొరకే అనేటటువంటి ఒక భావనతోని ఒక అవగాహనతోని కర్మలను చేస్తూ ఆ అవగాహన పూర్వకమైనటువంటి జ్ఞానము అనే అగ్నితోని మన ప్రాచీన కర్మలన్నింటిని కూడా దహించి వేసుకుంటూ మనము ప్రకృతము చేస్తూ ఉండే ప్రస్తుతము చేస్తూ ఉండే కర్మలను బంధకములు కాకుండా చేసుకుంటూ మోక్షానికి సోపానం వేసుకునే ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం ఎస్ సర్వే సమారంభా కామ సంకల్పవర్జిత జ్ఞానాగ్నిదగ్ధకర్మాణం తమాహు పండిత బుధా అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే తవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహ ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నాకోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే తవ జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజూ లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ